హాయ్ ఎవ్రీవన్, చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఫిష్ పాన్ ఫ్రై ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. మనం పప్పులోకి సైడ్ డిష్గా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పక ట్రై చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. జస్ట్ ఒక 10 to 15 మినిట్స్లో తయారు చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా బాగా వాష్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూను రెడ్ చిల్లీ పౌడర్, ఒక స్పూను టర్మరిక్, ఒక spoon garam masala powder, home made garam masala తీసుకోవచ్చు. ఒక స్పూను సాల్ట్, ఒక స్పూను ధనియాల పౌడర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఎగ్ను తీసుకుని అది కూడా ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుని దానిని మనం ముక్కలు మొత్తానికి పట్టించుకోవాలి. ఇలా బాగా మొత్తం ముక్కలంతా పట్టేంత వరకు కలుపుకుని ఇలా చూపించిన విధంగా మొత్తం అన్ని ముక్కలకి స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ముక్కలన్నిటికీ స్ప్రెడ్ చేసుకుని దాన్ని మూత పెట్టుకుని ఒక 10 to 15 minutes మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మసాలా అంతా ముక్కలకి బాగా పడుతుంది. ఇప్పుడు చివరిగా ఒక చిన్న సైజు నిమ్మకాయను కూడా పిండుకోవాలి. ఈ నిమ్మకాయను కూడా వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక 10 to 15 minutes అట్లా వదిలేసి మనం తినే ముందుగా ప్యాన్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలను వేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని 2 సైడ్స్ తిప్పుకుంటూ ఒక 10 to 15 minutes slow flame మీద ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా మధ్య మధ్యలో తిప్పుకుంటూ స్లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుని చివరగా గరం మసాలా వేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా tasty and yummy fish fry ready. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.